బియ్యపు రవ్వతో చేసే రవ్వ పులిహోర అండి ఇది. పక్కా కొలతలతో చెప్తున్నాను, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఫస్ట్ ఒక గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని 3 గ్లాసెస్ వాటర్ని పోసుకోవాలండి. 1.5 గ్లాస్ రవ్వకి 3 గ్లాసెస్ వాటర్ పడతాయి. ఇది అన్నాన్ని ఉడికించుకునేటట్టే ఉడికించుకోవాలండి. 1:2 పడుతుంది. అలా 3 గ్లాసెస్ వాటర్ని పోసుకొని కొంచెం పసుపు, 1 టీ స్పూన్ ఆయిల్, కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ని మరగనివ్వాలి. ఇందులోకి 1.5 గ్లాసు రవ్వని పోసుకోండి. ఈ రవ్వ మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి. ఇలా రవ్వని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోండి. అలా 5 మినిట్స్ తర్వాత రవ్వని చూస్తే ఇలా చక్కగా ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆవాలు, సాయి మినప్పప్పు, పచ్చెనపప్పు, పల్లీలు, ఇంగువ, ఎండుమిరపకాయలు అన్నీ వేసుకొని వేపుకోండి. అందులోనే ఒక 5 పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసుకొని దోరగా వేపుకొని తాలింపుని తీసి పక్కన పెట్టుకోండి. కొంచెం తాలింపునే మూకుల్లో ఉంచుకోండి. ఇప్పుడు 1.5 గ్లాస్ రవ్వకి 50 గ్రామ్స్ చింతపండు పడుతుందండి. ఆ చింతపండులో వేడి నీళ్ళని పోసుకోండి. అందులో ఇత్తులు అవి లేకుండా చూసుకోండి. 10 నిమిషాలు నానిన తర్వాత ఆ వాటర్ని ఒక స్టెయినర్లో వేసి చక్కగా గుజ్జుని తీసుకోండి. ఇప్పుడు ప్యాన్లో ఈ చింతపండు గుజ్జుని వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. పసుపు కూడా వేసుకోండి. సాల్ట్ 3/4 టేబుల్ స్పూన్ పడుతుందండి నేను చెప్పిన కొలతకి. మూత పెట్టుకొని ఉడికించుకుంటే ఒక 5 నిమిషాలు ఇలా చిక్కగా ఉడికిపోతుంది. అలా ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు ఉడికించిన రవ్వలోకి ఈ పులుసును వేసి అలానే తాలింపును కూడా వేసేయండి. వేసేసి మొత్తం చక్కగా కలిపేయండి. ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఈ రవ్వ పులిహోర మనకి పండగలలో దేవుడికి నైవేద్యం కూడా పెట్టుకోవచ్చు. ప్రిపేర్ చేసి చూడండి.